ఉపాధ్యాయ మిత్రులందరికీ ఉద్యమాభివందనాలు. కామ్రేడ్స్, నేడు CPS అనేటువంటిది ఒక ఉపాధ్యాయులకు శాపంగా మారినటువంటి ఈ విధానం. దీన్ని 2002లో ఏదైతే ప్రవేశపెట్టారో UPA ప్రభుత్వం, ఆ ప్రభుత్వం ప్రవేశపెట్టినప్పుడు చాలా మంది దీన్ని ఒప్పుకోవడం జరిగింది. కానీ వామపక్ష భావజాలం కలిగినటువంటి సంఘాలు ఏవైతే దీన్ని పోరాటం ఎత్తుకున్నాయో, దీన్ని ఎలాగైనా దీన్ని మార్చాలనేటువంటి ఉద్దేశంతో తర్వాత వచ్చిన ప్రభుత్వము దీన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చి ఒక దొడ్డిదారిన వాళ్ళకి ఎంట్రీ ఉంటుంది కానీ ఎగ్జిట్ ఉండొద్దు అనేటువంటి విధానం తీసుకొచ్చి ఈ CPSని 2004 సెప్టెంబర్ 1న ఏదైతే మనకు దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. వాస్తవంగా నేడు సామాన్యులకు ఇచ్చేటువంటి పెన్షన్ని కూడా, పెన్షన్కి ఇచ్చేటువంటి డబ్బులు కూడా ఎంత ఉంటాయో అంత కూడా రానటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రభుత్వాలు మన పైన భద్రతగా ఒక బాధ్యతను నిర్వహించాలి, కానీ అభద్రతా భావంతో మనం ఉన్నటువంటి సందర్భం. అంటే మన పెన్షన్ని, మన డబ్బులను షేర్ మార్కెట్లో కుదువబెట్టి నేడు ప్రపంచ బ్యాంక్ ఆదేశాలతో మనకు ఈ CPSని తీసుకొచ్చి వాళ్ళ ఆదేశం ద్వారానే ఈ CPS ద్వారా మనం బతుకులన్నీ నాశనం చేసినాయి. నేడు పూర్తి కాలం ఉద్యోగం చేసినటువంటి ఒక ఉద్యోగి రిటైర్డ్ అయిన తర్వాత నాకు పెన్షన్ ఎంత వస్తుందో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఇలాంటి సందర్భంలో ఈ CPSని తీసుకురావడం జరిగింది. ఇది చాలా సిగ్గుచేటు. అయితే నేడు అనేక ఉపాధ్యాయ సంఘాలు ఈ CPS గురించి అనేక ఉద్యమాలు చేస్తా ఉన్నాయి. మిత్రులు, చాలా మంది మిత్రులు చెప్పారు, మనం ఒక పోరాటం తీసుకుంటాం, ఆ పోరాటంలో ఆ పోరాటానికి సంబంధించిన వ్యక్తులు ఉండరు. KGBV సమస్యలు తీసుకుంటాం, KGBV వాళ్ళు ఉండరు. మోడల్ స్కూల్ సమస్యలు తీసుకుంటాం, మోడల్ స్కూల్ వాళ్ళు ఉండరు. 317 GO సమస్య తీసుకుంటాం, 317 GO వాళ్ళు ఉండరు. CPS సమస్య తీసుకుంటాం, CPS వాళ్ళు ఉండరు. ఇక్కడ ఎక్కడ లోపం జరుగుతుంటే ప్రధానంగా వాళ్ళని ఎడ్యుకేట్ చేయడంలో అనేక మనమందరం విఫలమైనామనేటువంటి విషయాన్ని సుస్పష్టంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈ CPS అనేటువంటిది కూడా అనేక మంది CPS ఉద్యోగులు ఉన్నప్పటికీ కూడా నేడు రాకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే, అదే CPS పిలుపు ఇస్తే వాళ్ళందరూ వస్తారు. CPS సంఘమే కానీ ఇంకా ఏదైనా సంఘం కానీ ఇస్తే వాళ్ళ అస్తిత్వాన్ని భద్రపరచుకోవడానికి అనేక మంది వస్తారు. కానీ ఇక్కడ రాకపోవడం, అది ఒక్కరైనా ఒక్క ముందడుగైనా ఆ అడుగు ఉద్యమంగా భావించాలి. అప్పుడే సమస్య పరిష్కారం అవుతుంది. ఆ అడుగే ఈ TGEJACగా భావించాల్సిన అవసరం మనకు ఉందని తెలియజేస్తున్నాను. మిత్రులారా, నేడు ఈ CPS ఎప్పుడైతే తీసుకొచ్చిన తర్వాత, మనమందరం కదిలిన తర్వాత ఇంకో కొత్త రాగం ఎత్తుకున్నారు. ఈ యూనిఫైడ్ సర్వీస్ ఏదైతే ఉందో, ఈ UPS అనేటువంటిది మనకు రూపంలో NPS, UPS వేరైనా సారంలో ఒక్కటే. ఆ రూపాలు వేరైనప్పటికీ సారంలో ఒకటే. ఇలా తినేది ఇలా తినిపిస్తుంది. కాబట్టి ఇది ఒక మేడిపండు లాంటి ఈ UPS. దీన్ని మనము ఖచ్చితంగా అంతం చేసేంత వరకు మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే CPS కాదన్నదంటే ఆ CPS లో లోపాలు ఖచ్చితంగా ఉన్నాయనేటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఈ రోజు UPS తీసుకొచ్చింది, కానీ ఈ UPS కూడా ఉండదు. మనం ఉద్యమాలు చేయవలసిందే. దానికోసం మనం పోరాటానికి సిద్ధం కావాలి. ఎందుకంటే మనం ఈ రోజు సెప్టెంబర్ 1 ఏదైతే మనం చేస్తున్నామో, ఇది నాకు కుక్కలకు సద్ది పండుగ చేస్తారు, మీకు తెలుసు. సద్ది పండుగ రోజు కుక్కలకు ఆ రోజు నైవేద్యం పెడతారు. నెక్స్ట్ డే తెల్లారి దాన్ని తోమితే అది ఉరుకుతుంది. దాన్ని ఆ రోజు పూజ చేసి దానికి నైవేద్యం పెట్టి నెక్స్ట్ డే దాన్ని మర్చిపోతాం. ఈ సద్ది పండుగ లాగా మనం చేయకూడదు, దీన్ని కొనసాగించాలి. దానికి నిదర్శనమే నేను 317 GO. నేను 317 GO బాధితున్నే. ఆదిలాబాద్ జిల్లా నుండి 317 GO ద్వారా ఈ జిల్లాకు వచ్చిన. ఈ జిల్లాకు వచ్చినప్పుడు 317 GO గురించి అనేక సంఘాలు ఇది చాలా బాగుంది, ఇది మన స్థానికత ఆధారంగా మనము నిర్ణయిస్తారు, సీనియారిటీ ఆధారంగా నిర్ణయిస్తారు అన్నారు. కానీ ఆ 317 GO ద్వారా నేడు సుదూర ప్రాంతాలకు, నేను మంగి ప్రాంతంలో తిర్యాని మండలం మంగి ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. 2.5 సంవత్సరాలు ఆ గోస చూస్తే వర్ణనాతీతం. తర్వాత ట్రాన్స్ఫర్లో జంగాం వెళ్ళాను. కానీ 317 GO అనేటువంటిది ఎంతటి ఘోరమైన పరిస్థితితో పిల్లలను, జల్లలను, వాళ్ళ కుటుంబము, తల్లిదండ్రులను దూరంగా ఈరోజు ఇక్కడ వేసింది. కానీ ఆ 317 GOలో నేడు పోరాటం చేయకుండా లాబియింగ్ ద్వారానే జరుగుతుంది అనేటువంటి సంఘాలు చాలా ఉన్నాయి. నేను దాన్ని ప్రశ్నిస్తున్నాను. ఉద్యమాల ద్వారానే సమస్యలు పరిష్కారం అవుతాయి. నేడు 317 GO మిత్రులకు కూడా చెప్తున్నాను, లాబియింగ్ ద్వారా ఏది సాధ్యం కాదు. ఒక ఆడియో చూశాను, ఉద్యమాలు చేయకండి మేము చేస్తామన్నట్టు. ఇది రాంగ్. ఉద్యమాల ద్వారానే సమస్యలు పరిష్కారం అవుతాయి, ఉద్యమాల ద్వారానే ఏదైనా సాధించబడుతుంది. కాబట్టి మిత్రులకి, ఎందుకంటే ఈ 317 GO వచ్చినప్పుడు కూడా చాలా మంది అలాగే మాట్లాడినప్పుడు 3 అయినాయో అప్పుడు ఇది ఆగిపోయింది, మళ్ళీ మళ్ళీ దాని రాగాన్ని ఎత్తుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ మళ్ళీ కొనసాగింది. కాబట్టి మనం ఏ సమస్య తీసుకున్నప్పటికీ, ఏ సమస్యలో ఉన్నప్పటికీ మన సమస్య పరిష్కారం కావాలంటే కేవలం ఉద్యమాలే శరణ్యం. ఉద్యమాలు లేకపోతే ఖచ్చితంగా రాజ్యాలు ఆలోచిస్తాయి, ఇంటెలిజెన్స్ వెళ్తుంది, ప్రెషర్ పడుతుంది, ఏ సమస్య అయినా పరిష్కారం అవుతుంది. కాబట్టి ఇక్కడ చాలా మంది రాష్ట్ర బాధ్యులు, రాష్ట్ర నాయకత్వం కూడా ఉంది. మీకు బై రిక్వెస్ట్ చెప్తున్నాను, సెప్టెంబర్ 1 కాదు, ఈ సెప్టెంబర్ 1 తర్వాత కూడా మనం ఒక పోరాటాలను కొనసాగించడానికి ఒక పోరాట కార్యక్రమాలను తీసుకోవాలి. ఇది continuous next September 1 వచ్చేంత వరకు ఈ ఏదో ఒక రూపంలో పోరాటం తీసుకుంటే తప్ప మనకి ఈ సమస్య పరిష్కారం కాదు. కాబట్టి పోరాటాల ద్వారానే మనం సమస్య పరిష్కారం అవుతుంది. చిన్న పాట ద్వారా మీకు ఈ CPS పూర్తి సమాచారాన్ని ఇవ్వబోతున్నాం.